Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
జగన్కు విజయసాయిరెడ్డి ఎంత మేలు చేశారా? మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి విజయసాయిరెడ్డి చేసిన మేలు అంతా ఇంతా కాదు. ఈడీ, సిబిఐ కేసుల్లో జగన్తో పాటు జైలుకెళ్లిన విజయసాయిరెడ్డిని అడ్డు పెట్టుకుని శాశ్వతంగా మాజీ ముఖ్యమంత్రిని రాజకీయ సమాధి చేయాలనే ఎత్తుగడ ప్రత్యర్థులు వేసినట్లు తెలిసింది. ఆంధ్రప్రదేశ్లో వైఎస్ జగన్కు ప్రధాన ప్రత్యర్థి రాజకీయ లబ్ధి పొందేందుకు బీజేపీ ద్వారా పార్టీ మారాలని, అప్రూవర్గా మారాలని తీవ్ర ఒత్తిడి తెచ్చినట్లు విశ్వసనీయ వర్గాల ద్వారా తెలిసింది. అప్రూవర్గా మారి వైఎస్ జగన్కు వ్యతిరేకంగా వాంగ్మూలం ఇస్తే తన పార్టీలో చేర్చుకుంటాననే ఆఫర్ను బీజేపీ ద్వారా సదరు ప్రధాన ప్రత్యర్థి రాయబారం పంపారని తెలిసింది. అయితే తన కంఠంలో ప్రాణం ఉండగా అప్రూవర్గా మారనని, జగన్కు ద్రోహం తలపెట్టనని విజయసాయిరెడ్డి తేల్చి చెప్పారని సమాచారం. దీంతో విజయసాయిరెడ్డిపై ఎంతగా ఒత్తిడి తెచ్చినా జగన్కు వ్యతిరేకంగా నడుచుకోరని అర్థమై మరో రకంగా ఇబ్బంది పెట్టేందుకు ఆ ప్రధాన ప్రత్యర్థి ప్రయత్నించారని తెలిసింది. రాజ్యసభ చైర్మన్కు రాజీనామా లేఖ సమర్పించిన అనంతరం విజయసాయిరెడ్డి మాట్లాడుతూ కీలక కామెంట్స్ చేయడం ప్రాధాన్యం సంతరించుకుంది. తనను ఎన్ని ఇబ్బందులు పెట్టినా అప్రూవర్గా మారలేదని స్పష్టం చేశారు. వెన్నుపోటు రాజకీయాలు తనకు తెలియదన్నారు. భవిష్యత్తులో రాజకీయాల గురించి మాట్లాడనని ఆయన అన్నారు. వైఎస్ జగన్తో అన్నీ మాట్లాడాకే రాజీనామా చేసినట్టు విజయసాయిరెడ్డి తెలిపారు. వైఎస్ రాజారెడ్డి కాలం నుంచి ఆడిటర్గా విజయసాయిరెడ్డి వ్యవహరిస్తున్నారు. ఎంతో నమ్మకస్తుడిగా వైఎస్ కుటుంబం విజయసాయిరెడ్డిని భావిస్తుంది. అదే నమ్మకాన్ని విజయసాయిరెడ్డి చివరి వరకు నిలుపుకున్నారని చెప్పొచ్చు. ప్రధానంగా విజయసాయిరెడ్డిని అప్రూవర్గా మార్చుకుని జగన్ను దెబ్బతీసి రాజకీయ లబ్ధి పొందాలనుకున్న ముఖ్య నాయకుల పన్నాగాలు సాగలేదు. ఇదే విజయసాయిరెడ్డి నిజాయితీకి నిదర్శనమని ఆయన సన్నిహితులు అంటున్నారు.